Nalgonda జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ముందస్తు అరెస్టులు కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి నుంచి బీజేపీ, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. చిట్యాల, నార్కట్పల్లి, రామన్నపేట మండలాల్లో అర్ధరాత్రి నుంచి అరెస్టులు కొనసాగుతున్నాయి. పలువురు బీఆర్ఎస్, బీజేపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు.
ముందు మెసేజ్ ఇచ్చినా
దొంగనా?
మంచి మనసు వస్తుంది. ఒక అర్ధ గంట ముందు మెసేజ్ ఇచ్చినా.
నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా అరెస్టు చేశారు. ఇక చిట్యాల, నార్కెట్పల్లి, రామన్నపేట మండలాల్లో అర్ధరాత్రి నుంచి అరెస్టులు కొనసాగుతున్నాయి. పలువురు బీఆర్ఎస్, బీజేపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సతీష్ ఫోన్లో ఉన్నారు. సతీష్, చెప్పండి.
Thank you Yamuna. C M Revanth Reddy tour నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో పలు అభివృద్ధి పను పలు అభివృద్ధి పనులకు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలకు అలాగే శంకుస్థాపనలకు వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి టూర్ నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అయితే పోలీసులు ఉదయం నుంచి కూడా ముందస్తు అరెస్టులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చిట్యాల, నార్కట్పల్లి, అలాగే నల్గొండ మున్సిపల్, అలాగే నల్గొండ కనగల్, నల్గొండ చుట్టూ ఉన్నటువంటి మండలాల పరిధికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలను అయితే ఇప్పటికే అరెస్ట్ చేసినట్టుగా కనిపిస్తోంది. సో ఉదయం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల్ని అలాగే బీఆర్ఎస్ పార్టీతో పాటు అక్కడక్కడ కొంతమంది బీజేపీ ఇతర పార్టీల నేతల్ని కూడా అరెస్ట్ చేసి అయితే పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉదయం నల్గొండ మున్సిపాలిటీకి చెందినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డిని, అలాగే మున్సిపల్ నల్గొండ మున్సిపల్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, అలాగే కొంతమంది కౌన్సిలర్ని వాళ్ళందరినీ కూడా మాజీ కౌన్సిలర్ని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే ముందస్తు అరెస్టులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఆ సీఎం టూర్ నేపథ్యంలో ఏమన్నా ఇబ్బందులు కూడా అంటే అడ్డుకోవడం కానీ ఏమైనా ఇబ్బందులు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉండేటువంటి పరిస్థితుల నేపథ్యంలో కూడా ముందస్తు అరెస్ట్ చేసినట్టుగా కూడా ఆ పోలీసుల నుంచి అయితే చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు. ఓవరాల్ గా కూడా సీఎం టూర్ నేపథ్యంలో అటు యాద్రి ఆ థర్మల్ పవర్ ప్లాంట్ సమీపంలో కూడా అక్కడ దామరచర్ల మండలానికి సంబంధించి అలాగే మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించినటువంటి కొంతమంది నేతలను కూడా అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే నకిరేకల్ నియోజకవర్గంలో ప్రధానంగా బ్రాహ్మణ వెల్లాల ప్రాజెక్టు నర్కట్పల్లి మండల మండల పరిధిలో ఉన్నటువంటి మండల పరిధిలో ఉంది. సో ఈ నేపథ్యంలో నకిరేకల్ నియోజకవర్గం సంబంధించినటువంటి నార్కట్పల్లి అలాగే చిట్యాల, రమణపేట మండలాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే ఇప్పటికే అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్ గా కూడా సీఎం టూర్ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలను అయితే ముందస్తు అరెస్ట్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. సో ఉదయం నుంచి కూడా ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలను ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తూ ఆ వేరు వేరు పోలీస్ స్టేషన్లకు అయితే తరలిస్తున్నటువంటి పరిస్థితి. సో గతంలోనూ కూడా ఆ రామన్నపేట పరిధిలో ఏర్పాటు చేసినటువంటి సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు నేపథ్యంలో కూడా అక్కడ జరిగినటువంటి ఆ అక్కడ జరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో గతంలో కూడా కొంత అరెస్టులు జరిగినటువంటి పరిస్థితులు. సో ఆ పరిశ్రమని నిర్మాణాన్ని అడ్డుకోకపోతే కనుక సీఎం టూర్ ను అడ్డుకుంటామని చెప్పి కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొన్ని ప్రకటనలు వెలువడిన నేపథ్యంలో సో అలాంటి పరిస్థితి కూడా మళ్ళీ ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆ సీఎం టూర్ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను ముందస్తు అరెస్ట్ అయితే కొనసాగుతున్నాయి. సో దీనిపైన మాజీ ఎమ్మెల్యే నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులను అయితే ఆయన ఖండించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా కూడా సీఎం టూర్ నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ముందస్తు నేతల అరెస్టులు అయితే కొనసాగుతున్నాయి. అటు మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గం, అలాగే నల్గొండ అసెంబ్లీ, అలాగే నకిరేకల్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అయితే ప్రధానంగా ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అరెస్టుల పర్వం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు.
Right, thank you Satish.